అందరికీ నమస్తే నుల్లా, welcome to M R Media Telangana. This is Rekha. ఇది ఒక సంచలనమైన ముచ్చట అని చెప్పుకోవాలి. ఎందుకు సంచలనమైన ముచ్చట అని అంటున్నానంటే పోతా పోతా ఉంటే తెలుస్తుంది. లేటెస్ట్ కాగ్ నివేదికల ప్రకారం వచ్చిన నివేదికను బట్టి చూస్తే revanth reddy మొత్తం ఇజ్జత్ పోయిందని చెప్పుకోవాలి. ఏంటంటే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందుగా వాళ్ళ నుంచి కేసీఆర్ అప్పుల కుప్ప చేసిండు, కేసీఆర్ అప్పుల కుప్ప చేసిండు, రాష్ట్రాన్ని ఆగం పట్టించిండు అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఎన్ని విధాల కేసీఆర్ ప్రభుత్వం మీద బురద జల్లాలను గన్ని విధాల బురద జల్లుకుంటా కూర్చున్నారు. ఈ ముచ్చట మన అందరికి ఎరికిందే. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎట్లా బురద జల్లిండ్రు, ఏ విధంగా అది చేసిండ్రు, అధికారంలోకి వచ్చినాక కూడా ఏ విధంగా అది చేస్తా ఉన్నారు అనేది మనం అన్ని ముచ్చట్లు ఇలా మాట్లాడుకుందాం. రైట్, వాళ్ళ అధికారంలోకి రావడం కోసం కేసీఆర్ ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా సామాన్యులకు పేదలకు లబ్ధి చేకూర్చే విధంగా, ప్రజల జీవన విధానం మెరుగుపరిచే విధంగా ఎన్ని విధాల పథకాలు పెట్టినా, ఎన్ని విధాల సంక్షేమ పథకాలు అందించినా కూడా అందులో ఆవగిందంత సాకు దొరకబట్టి పెద్ద గుమ్మడికాయంత చూపెట్టే ప్రయత్నం చేసిండ్రు జనాలల్లా. అది చూసినాం ఏ విధంగా బురద చల్లిండ్రు, ఏం కథ అనేది అందరూ చూసిండ్రు, అందరికీ తెలుసు. అయితే ఈ పథకాలు కాకుండా మేము అధికారంలోకి వస్తే ఈ పథకం ఇస్తాము, ఆ పథకం ఇస్తాము అని చెప్పేసి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి వంద రోజులల్లా వంద రోజులకు అటు ఇటు ఒక్క రోజు కూడా జరగదు అని చెప్పేసి ఆరు గ్యారంటీలు, సబ్ గ్యారంటీలు పదమూడు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. ఈ హామీలు ఏవి సార్ అని అంటే ఒకటే ముచ్చట చెప్తాడు revanth reddy. ఏం ముచ్చట చెప్తాడు revanth reddy అయినా కాంగ్రెస్ నాయకులైనా ఏం ముచ్చట చెప్తాడు? నిన్నగాక మొన్న జూపల్లి కృష్ణారావు కూడా మాట్లాడిండు, కేసీఆర్ అప్పులు చేయకపోయి ఉంటే మహిళలకు నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చేటోళ్ళము, పెళ్ళైన ఆడబిడ్డకు లక్ష రూపాయలు ఇది అది తులం బంగారం ఇచ్చేటోళ్ళము అని చెప్పేసి మాట్లాడతాడు నిన్నగాక మొన్న జూపల్లి కృష్ణారావు. రేవంత్ రెడ్డితోని సహా అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటే ముచ్చట చెప్తారు. ఏవయ్యా సారు పథకాలనంటే కేసీఆర్ అప్పులు చేసిండు, ఖజానా మొత్తం ఖాళీ అయింది, లంక బిందెలు ఉన్నాయని అనుకోని వచ్చినాము, మొత్తం ఖాళీ బిందెలే ఉన్నాయని చెప్పేసి మాట్లాడతారు కదా. ఏ సభ అయినా, ఏ సమావేశమైనా, ఏ సందర్భమైనా ఒకటే ఆవు కథ చెప్పుకుంటూ పోతారట. ఆవు కథ అందరికి ఎరికిందే కదా, మనందరికీ ఆవు కథ తెలుసు కదా. ఏంటంటే ఆవులు కాసే పిల్లగాన్ని ఆ ముచ్చట ఏది అడిగినా ఆవు కథనే చెప్తాడట. ఆవులు కాసే పిల్లగాని హెలికాప్టర్ ఎక్కితే, అరే హెలికాప్టర్ ఎక్కినావు కదా కొత్త కొత్తగా నీ అనుభూతి చెప్పమంటే, నేను హెలికాప్టర్లో కిటికీ పక్కన కూర్చుంటిని, ఆ కిటికీలోంచి కిందికి తొంగి చూసి తిని, తొంగి చూసేటప్పటికి నా ఆవు గడ్డి మేస్తూ కనిపించెను. ఇదే ఏ సందర్భమైనా, ఏ సమయమైనా, ఏ సమావేశమైనా అది దేని గురించి పెట్టుకున్నా ఆఖరికి వాళ్ళు ఇస్తున్న చిన్న చిన్న పథకాలు ఏవైతే ఉన్నాయో గవ్విటికి కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున బ్యాండు బాజా మోగించుకుంటా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు కదా. గా ప్రోగ్రాంలలో కూడా ఏదో కొత్త కొత్తగా మేమే అమలు చేసిన పథకాలు అని చెప్పేసి చెప్పుకోవడానికి పెద్ద ఎత్తున ప్రోగ్రాంలు పెడతా ఉన్నారు, సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, దండోరా మోగిస్తూ ఉన్నారు, బ్యాండు బాజా మోగిస్తూ ఉన్నారు. ఇక అబ్బబ్బబ్బబ్బబ్బా వాళ్ళు ఇచ్చే చిన్న పథకానికి కూడా పెద్ద పండగ చేస్తూ ఉన్నారు. అర్థమైపోతా ఉన్నది, చేసేది షారానా, చెప్పుకునేది బారానా. ఆ ఇచ్చే పథకానికైనా కర్ పథకానికి అయ్యే ఖర్చు కంటే ఏదైతే అమలు చేస్తున్నారో ఆ అమలు చేసే పథకానికి అయ్యే ఖర్చు కంటే వీళ్ళు బ్యాండు బాజా మోగించడానికి ఎక్కువ ఖర్చు అవుతా ఉన్నదట. ఆ గాంధీ భవన్ వర్గాలు గుసగుసలు పెట్టుకుంటా ఉన్నాయి గట్ల వంటి. కానీ మొత్తం మీద ఏడవైనా కేసీఆర్ అప్పుల కుప్ప చేసిండు, కేసీఆర్ అప్పు చేయకపోతే ఇలా ఈ పథకం అమలు చేస్తుంటిమి. ఏమంటాడు revanth reddy? గవర్నమెంట్ ఉద్యోగులు ధర్నాలు చేద్దామన్నా, పెన్షనర్లు పెన్షనర్ల కోసం పెన్షన్ల కోసం ధర్నాలు చేద్దామన్నా, ఇటు పోతే ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు మూసేద్దామన్నా, బందులు పెడదామన్నా, ఆర్టీసీ కార్మికులు సమ్మె చేద్దామన్నా, ఆశా వర్కర్లు అంగన్వాడీ టీచర్లు రోడ్ల మీదకి ఎక్కినా, రైతులు రైతు భరోసా పైసల కోసం, వాళ్ళు రైతు భరోసా మొత్తం అమలు చేస్తారట. యాడికెళ్ళి అమలు చేస్తారో ఏం కథనో తెలియదు. కానీ ఇక మరి డిసెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందుగానే ఈ అంటే ఇరవై ఆరు తారీఖు అని అన్నారు నోటిఫికేషను, దానికంటే ముందుగానే ఎలక్షన్ కూడా వచ్చేలోపే రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలో ఎత్తామని అంటారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ మొత్తం మీద వేయాలి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలకు పోకముందే మేము రైతు భరోసా పైసలు ఎత్తామని చెప్పేసి ఓ తాప వేసిరు కదా, ఇప్పుడు కూడా వేస్తారు. మరి రైతులు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు, కంపల్సరీ వేయాల్సిందే. వేయకపోతే ఏం చేస్తారో రైతులు మీ అందరికీ తెలిసింది. అయితే ఇక్కడ కాగు నివేదిక లేటెస్ట్ నివేదిక వచ్చిందొల్లా. ఏం చెప్తాడు revanth reddy? సందు దొరికినప్పుడల్లా కేసీఆర్ని నానా బూతులు తిడతాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఏజ్కి కూడా గౌరవం ఇవ్వకుండా ఒక ప్రథమ ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తి అని చెప్పేసి కూడా గౌరవం ఇవ్వకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. సరే, ఆయన మాట్లాడిన దానికి బీఆర్ఎస్ నాయకులు కౌంటర్లు ఇచ్చుకుంటారు కానీ ఆయన సంస్కారం అయినది. కానీ నెలకు ఆరు నుంచి ఎనిమిది వేల వడ్డీలే కలుతున్నా, అవి కేసీఆర్ చేసిన అప్పులకే వడ్డీలు కడుతున్నా అని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజలకు తప్పు ముచ్చట్లు చెప్పి ఏదో ప్రయత్నం చేస్తాడు కదా. ప్రజలల్లో ప్రజలలో కేసీఆర్ మీద నెగిటివ్ పోవాలి అని చెప్పేసి ఏదో ప్రయత్నం చేస్తాడు కదా. ఇప్పటికీ కేసీఆర్ చేసిన అప్పుల వల్లనే పథకాలను అమలు చేయలేకపోతాడు revanth reddy అని చెప్పేసి కాంగ్రెస్ బ్యాచ్ మొత్తము దండుపాళ్యం బ్యాచ్ లెక్క దిగి ప్రచారం చేస్తూ ఉన్నది ఊళ్ళల్లో. కొద్దో గొప్ప ఇందిరమ్మ ఇండ్లకా లేకపోతే ఇంకా కొన్ని కొన్ని పథకాలు ఏవో కొద్ది కొద్దిగా ఇందిరమ్మ ఇండ్లకు నిన్న లేస్తారట లచ్చ లచ్చ రూపాయలు కూడా మొత్తం మీద. అయితే ఆరు నుంచి ఏడు వేలు ఎనిమిది వేల కోట్లు నెలకు కేసీఆర్ చేసిన అప్పులకే మిత్తిలు కడుతున్నా నేను, పైసలు ఆడికెళ్ళి తెమ్మంటారు, ఏడికెళ్ళి ఇయ్యమంటారు, ఈ పథకాలు ఎక్కడి నుంచి అమలు చేయమంటారు అని చెప్పేసి మాట్లాడిండ్రు కదా. అయితే కాగు లేటెస్ట్గా సంచలన నివేదిక బయట పెట్టిందొల్లా.
ఎటువంటి సంచలన నివేదిక అంటే ఎఫ్ఆర్ఎంబి పరిధికి మించి revanth reddy సర్కార్ రెండు పాయింట్ రెండు మూడు లక్షలు అంటే రెండు లక్షల ఇరవై మూడు వేల కోట్ల రూపాయల అప్పులు చేసింది. మళ్ళీ కార్పొరేషన్ లోన్లు అలాగా. ఈ ఎఫ్ఆర్ఎంబి పరిధి అంటే జిఎస్డిపికి మూడు శాతం మించొద్దు, చేసే అప్పులు ఏవైతే ఉంటాయో ఈ జిఎస్డిపికి మూడు శాతం మించొద్దు. అది రేవంత్ సర్కార్ ఎప్పుడో దాటిపోయింది, అది revanth reddy సర్కారు ఎప్పుడో దాటిపోయింది. ఈ జిఎస్డిపి కంటే మూడు శాతం మించిపోతే ఏమవుతుందంటే వడ్డీ రేట్ల రుణం రుణభారం ఎక్కువైపోతుంది, అభివృద్ధి పనుల మీద పైసలు ఖర్చు పెట్టలేరు. మరి రెండు పాయింట్ రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు కదా, మళ్ళీ కార్పొరేషన్ లోన్లు అలాగా. మరి ఈ పైసలన్నీ ఏం చేస్తుండ్రు? ఏడ తప్పుదో పడతా ఉన్నాయి, ఎవరి దగ్గరకు పోతా ఉన్నాయి, ఎవరి జేబులలోకి పోతా ఉన్నాయి, ఎవరి బోరాలు నిండుతా ఉన్నాయి, ఎవరి సంచులు నిండుతా ఉన్నాయి అనేది తెలంగాణ ప్ర ప్రజల మిలియన్ డాలర్ల ప్రశ్న. మరి చెప్పుకోదగ్గ పథకం ఏమన్నా అమలు చేస్తానరా? లింగులిట్టుకుమని కూడా ఫ్రీ బస్ ఒకటి పెట్టిండ్రు. ఆ ఫ్రీ బస్సుకు సంబంధించి మరి ఆ ఆర్టీసీ కార్మికులకు కానీ లేకపోతే ఆర్టీసీ సంస్థకు కానీ పైసలు ఇచ్చిన పాపాన పోతలేరు నెల నెలకు. ఏమనంటే ఉత్త పుణ్యానికి బస్ ఛార్జీలు పెంచుకుంటా పోతా ఉన్నారు. రెండు వేల పింఛన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, నాలుగు వేల పింఛను కూడా ఇయ్యలే. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అన్నారు, ఆ తులం బంగారం కూడా ఇయ్యలే. లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. రైట్. కాగు నివేదిక ఒక సంచలనమైన నివేదిక బయట పెట్టింది. కాగు లెక్కలు బయట పెట్టిన ముచ్చట్ల ప్రకారము నెలకు రేవంత్ సర్కార్ కడుతున్న అప్పు రెండు వేల మూడు వందల అరవై ఒకటి పాయింట్ నాలుగు ఒకటి కోట్లే. అంటే revanth reddy చెప్పుకున్న దానికి దీనికి దాదాపు ఎయిటీ పర్సెంట్ డిఫరెంట్ ఉన్నదల్లా. ఇరవై అంటే వంద శాతం ఎనిమిది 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 వేల కోట్ల రూపాయల వడ్డీలు కడుతున్నామని చెప్పేసి రేవంత్ సర్కార్ చెప్తే, revanth reddy ఆయన కాంగ్రెస్ నాయకులు చెప్తే వాళ్ళు కడుతున్నది రెండు వేల కోట్ల రూపాయలే. అవి రెండు వేల కోట్ల రూపాయలు ఏప్రిల్ నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు పదహారు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లే కట్టిరు. కాకపోతే ఈ ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు ఈ ఎనిమిది నెలల లెక్కలు తీసుకుంటే, ఈ ఏడు నెలల లెక్కలు తీసుకుంటే, ఈ ఏడు నెలల లెక్కలల్లా ఏడు ఇంటూ revanth reddy చెప్పిన దాని ప్రకారం ఎనిమిది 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 వేల కోట్ల రూపాయలు వేసుకోవాలి. కానీ వీళ్ళు కడుతున్నది రెండు వేల మూడు వందల అరవై ఒకటి రూపాయలు. ఎఫ్ఆర్ఎంబి పరిధికి మించి వాళ్ళు రెండు పాయింట్ రెండు మూడు లక్షల కోట్ల అప్పులు చేసిండ్రోళ్ళ. మరి అప్పులని ఆడబోతాన్ని ఇప్పుడు చెప్పుర్రి. అంతకుముందు కూడా కాగు నివేదిక బయట పెట్టింది, అయినప్పటికి కూడా వీళ్ళు అప్పుల రాగం ఇడిచిపెట్టలే. నిన్నాక మొన్న జూపాలి మాట్లాడిండు కదా, అయినప్పటికి కూడా వీళ్ళు అప్పుల రాగం ఇడిచిపెట్టలే.
ఎందుకంటే ప్రజలు ప్రజలను ఉట్టిగా నమ్మియొచ్చు, ప్రజలు ఉట్టిగా మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు మా చేతులలో అని చెప్పేసి అనే మంత్రము గట్టిగా పట్టుకున్నది revanth reddy సర్కార్. చేసింది చెప్పడానికి ముఖం లేకపోయినా కేసీఆర్ను నాలుగు తిట్లు తిట్టి, బీఆర్ఎస్ పార్టీని నాలుగు తిట్లు తిట్టి ఇడిచిపెడితే ప్రజలే ప్రజలు అదే నిజమని అనుకుంటా ఉన్నారని చెప్పేసి భ్రమలో revanth reddy ఉన్నాడు. ఆ భ్రమలు తొలగిపోయే రోజు తొందరలోనే ఉన్నది, పక్కా ఆ భ్రమలు తొలగిపోయే రోజు తొందరలోనే ఉన్నదోళ్ళ. మరి డిసెంబర్ డెడ్ లైన్ అంటారు revanth reddy పదవికి, తెలియదు కానీ చూద్దాం పోతా పోతా ఉంటే. కానీ దాదాపు మొత్తము మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చిండు revanth reddy. మరి ఈ మూడు లక్షల కోట్లు ఏం చేసిండ్రోల్లా? సరే, తీసుకొచ్చిన అప్పులన్నీ ఏమైతున్నాయి? కేసీఆర్ చేసిన అప్పు ఏదైతే ఉన్నదో ఆ కేసీఆర్ చేసిన అప్పుకు మిత్తే కడతన్నాం ఎనిమిది వేల కోట్లు అన్నారు. కానీ అస్సలు లెక్కలు కుండ బద్దలు కొట్టింది కదా, నెలకు రెండు వేల మూడు వందల అరవై ఒకటి కోట్ల రూపాయలే కడుతుంది అని చెప్పేసి. అయితే ఈ ఈ పదహారు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు తీసేస్తే మూడు లక్షల కోట్ల నుంచి ఎంత అయితే వల్ల రెండు పాయింట్ ఎనిమిది నాలుగు అట్లా రెండు లక్షల ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే. అభివృద్ధి పనులు చేసిండ్రా, శంకుస్థాపనలు చేసిండ్రా, బిల్డింగులు కట్టిండ్రా, పునాదులు లేపిండ్రా, కొత్త బిల్డింగులు కట్టిర్రా? గా టీమ్స్ దవాఖానా అసొంటి దవాఖానాలల్లా వైద్య సేవలు అందిస్తామని చెప్పి ఇంతవరకు వైద్య సేవలు అందించిన పాపాన పోతలేరు. ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా చూడొచ్చు. మొత్తం మీద ఇజ్జత్ తీసుకున్నారని చెప్పుకోవాలి. కాగు లెక్కల ప్రకారం, కాగు నివేదిక ప్రకారము ఇప్పటికైనా అప్పులు అప్పులు కేసీఆర్ అప్పులు, కేసీఆర్ చేసిన అప్పు ఈక్వల్ టు పదేండ్ల అప్పు ఈక్వల్ టు రెండేండ్లలో రేవంత్ సర్కార్ చేసిన అప్పు. పదేండ్ల కేసీఆర్ అప్పుతోని రెండేండ్ల revanth reddy అప్పు ఈక్వల్ అయింది. అంటే ఏ రేంజ్లో అప్పులు చేస్తూ ఉన్నారు, ఏ రేంజ్లో అప్పుల కుప్ప చేస్తూ ఉన్నారు రాష్ట్రాన్ని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి తెలంగాణ ప్రజల మీద ఉన్నది, అవసరం ఉన్నది, కంపల్సరీ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని చెప్పేసి కేసీఆర్ను బదనాం చేసి అధికారంలోకి వచ్చింది కదా. పదేండ్లలో రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల అప్పులు కేసీఆర్ చేస్తే రెండేండ్లలో మూడు లక్షల కోట్ల అప్పులు అంటే revanth reddy కేసీఆర్ కంటే ఇంకా యాభై లక్షల కోట్ల రూపాయల అప్పు, సారీ యాభై వేల కోట్ల రూపాయల అప్పు ఎక్కువ చేసిండు. ఏం చేసిండు? కేసీఆర్ హయాంలో కాళేశ్వరం కట్టిండ్రు, ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ ఇచ్చిండ్రు. వ్యవసాయ కూలీలకు వ్యవసాయ కూలీలకు వీళ్ళు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తా అన్నారు, అట్లా ఇట్లా మత్తుగా చెప్పిండ్రు. కళ్యాణ లక్ష్మి పథకం పెట్టిండ్రు, మిషన్ కాకతీయతోని చెరువుల పునరుద్ధరణ కార్యక్రమాన్ని ముంగటేసుకున్రు, ఇంటింటికి మంచినీళ్లు మిషన్ భగీరథ పథకం పెట్టి ఇంటింటికి మంచినీళ్ళ నల్లాలు ఏర్పాటు చేసిండ్రు.
ఇవన్నీ బృహత్తరమైన ప్రాజెక్టులు కదా, ఇవన్నీ దేశం మొత్తం ఆదర్శంగా తీసుకునే పథకాలు కదా. తీసుకొనే పిఎం కిసాన్ యోజన పథకం అనే కేంద్రం వాళ్ళు అండ్ తమిళనాడులో ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్యక్రమాలన్నీ ఈ కార్యక్రమాలన్నీ కేసీఆర్ హయాంలో చేసిండ్రు. ఇక ఇవాళ చీరలు ఇచ్చిండ్రట నిన్న ఇవాళ అబ్బా ఆ చీరలకు ఏం వీడియోలు వైరల్ చేస్తాండ్రల్లా సోషల్ మీడియాలో, మామూలుగా లేదు. ఈ ఈ వైరల్ అయితే మామూలుగా లేదు. ఈ గమ్మత్ అనిపిస్తా ఉన్నది. చీరల మీద ఇంకో వీడియో చేసుకుందాం కానీ ఇగో ఇది కథ. కాగు నివేదిక బయటపడవారకల్లా కుర్దలో పడ్డ ఎలక లెక్క అయిపోయిందట revanth reddy పరిస్థితి. కానీ తెలంగాణ ప్రజలు ఈ వీడియోను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. revanth reddy మిత్తిలు కడుతున్నా, వడ్డీలు కడుతున్నా, ఎనిమిది వేల కోట్ల రూపాయలు వడ్డీలు కడుతున్నా అనేది అవాస్తవం. ఇగో వాస్తవమైన లెక్కలు కాగు కాగును మించిన నివేదిక ఇంకేది ఉంటుంది చెప్పురి. ఇగో కాగు బయట పెట్టింది అసలు కథ ఇది. కడుతున్నది రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలే, కానీ సందు దొరికితే ఎనిమిది వేల కోట్ల రూపాయలు నెలకు వడ్డీలు కడుతానని చెప్పేసి మాట్లాడుతాండ్రు ముఖ్యమంత్రి revanth reddy, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.